ఆర్డర్ ఇచ్చా. అవునా వెంకట్, ఓకే. కేరళనా? ఓకే, హాయ్ అండి. Bhaskar hi, Shankar Basheer hi. నా ఇల్లు చూస్తే నువ్వు దడుచుకుంటావు రా హౌలే. నా ఇల్లులో నువ్వు ఇంచు కూడా పనికిరావు క్లీన్ చేయడానికి, అర్థమైందా? నా ఇంట్లో చీపురు అంత కూడా లేవు నువ్వు పిల్లబచ్చగా. బంగారం మా ఇల్లు. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. తెలంగాణలో ఎక్కడ ఆకాష్? Thank you స్వామి. భాస్కర్ ఏమైంది నాన్న? హెడ్ఏక్ వస్తుందని అలా పడుకున్నాను. ఇంతసేపు లైవ్లోనే ఉన్నాను నేను. వీళ్ళందరూ లైవ్లో ఉండ ఉంచమంటే ఉంచాను లైవ్, లేకపోతే ఎప్పుడో ఏం చేసేదాన్ని. ఛానల్లో వీడియోస్ చూడండి. Thank you Shirley. Subscribe చేసుకో రాజు, సబ్స్క్రైబ్ చేసుకో. Hi Akash bro, subscribe చేయండి, లైక్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారుగా ఎలాగో. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు మెంబర్షిప్ తీసుకోండి. ప్రవీణ్ మెంబర్షిప్ తీసుకో. మీకు పని పాటలే కదా నా లైవ్లో ఉన్నది, మళ్ళీ ఎందుకు కొత్తగా చేస్తావు? చెత్త నా కొడక. నేనే సైన్యం, నేనే సైన్యం అని పెట్టుకొని డీపీ సిగ్గులేదా? అమ్మ డీపీ పెట్టుకున్నారు. న్యూస్ వస్తే thank you Keshav. నా గురించి తెలుసుకొని మాట్లాడండి ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు. రచ్చ Dilip hi, Sonu hi, Reddy hi. Subscribe చేయండి అబ్బా. సోను సబ్స్క్రైబ్ చేసుకో సోను. అబ్బా మా పిల్లలు వచ్చారు. అరే హౌలే, టైం అవుట్ చేసిన కదా నిన్ను, చూసుకోరా నా కొడక. మా పిల్లలనైనా మా ఇల్లునైనా బనికిరాని కూడా బనికిరా మా ఇంట్లో. చెత్త నా కొడక.
Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి దిలీప్. ప్రవీణ్ సబ్స్క్రైబ్ చేయి. అమ్మా, బ్యాడ్ కామెంట్స్ పెట్టి నా కొడుకులకి ఇది. ఆ, ఏం? అవునా? ఏమి జూ?
అరే నా పైన అంటున్నారు ఎప్పుడు.
Bye Keshav bro.
నిన్ను కూడా కొట్టిండు అక్కడే.
Thank you Sonu. అరే బ్యాడ్ కామెంట్స్ పెట్టినోడు ఉన్నాడా? ఎరా, మా ఇల్లు చీపురు కట్ట అంత తోడడానికి కూడా పనికిరావు నువ్వు. నువ్వు కూడా నా లైవ్కి వచ్చి నీతో చెప్తున్నావా? పోయి పని చూసుకో. ప్రమోద్ హాయ్. నెల్లూరు ఆకాష్, ఆకాష్ నమస్తే. నరేష్ నమస్తే కదా. సోను హాయ్. సారీ. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, వీడియోస్ చూడండి. మెంబర్షిప్ తీసుకొని గ్రీన్ ఐడీలు వస్తాయి. మీరు ఫాస్ట్గా రెడీ అవ్వాలి, ఇంకా సెల్ పట్టద్దు.
సరే, టీవీ పట్టచ్చు అన్నావు కాబట్టి పడతా.
టీవీ కూడా పెట్టద్దు, ట్యూషన్కి రెడీ అవ్వరు మీరు. టచ్ అలా టచ్ చేయకూడదు, ఎండ్ అవుతుంది లైవ్.
ఏం కాదు.
ఫేస్ వాష్ లెగ్ డ్రెస్ చేంజ్ చేసుకో.
చేసుకున్నా. పీకే.
ప్రమోద్ హాయ్. ఏమే?